ధ్రువం దేవో బృహస్పతి.
ఇలా ముందు రండి, పర్లేదు.
ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామమిత్రియవతు. కొబ్బరికాయ తీసుకోండి బాబు.
ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ నమస్కారం. గ్రామం చాలా విస్తారంగా అభివృద్ధి చెందుతూ ఉంది. అభివృద్ధి చెందుతున్నటువంటి క్రమంలో దానికి తగ్గట్టుగా మౌలిక సదుపాయాలు గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే మరి గ్రామ పంచాయతీకి ఉన్నటువంటి నిధుల లేమి వల్ల గత మూడు సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు గురయ్యాల్సి వచ్చింది. అయినప్పటికీ ఏదో రకంగా అన్నవరం గ్రామాన్ని అభివృద్ధి చేయాలనేటటువంటి ఉద్దేశంతో శతవిధాల గ్రామ పంచాయతీ పాలకవర్గం ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ ప్రయత్నంలోనే భాగంగానే గౌరవ శాసనసభ్యులు వరుపుల సత్యప్రభ రాజా గారి యొక్క సహకారం తీసుకుని, అలాగే మరి రాష్ట్ర సెక్రటేరియట్లో ఉన్నటువంటి ఉన్నతాధికారుల యొక్క సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మా పంచాయతీ పాలకవర్గం శ్రీమతి వరుపుల సత్యప్రభ నిజానికి పార్టీలను పక్కన పెట్టి అభివృద్ధి కోరుకుంటున్నటువంటి శాసనసభ్యురాలు మనకు రావడం చాలా అదృష్టం. ఈవేళ అన్ని విషయాల్లోనూ ఒక ఎన్వి మార్కెట్ కానీ, ఒక ఆటో నగర్ కానీ, ఒక శ్మశాన వాటికి కానీ, ఒక డ్రైన్లు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇవన్నీ కూడా మేము గ్రామ పంచాయతీ తరఫున ప్రపోజల్ పెట్టి తీర్మానం చేసి అమ్మ ఈ కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పేసి అని అంటే వారు గో హెడ్ అంటున్నారు, ముందుకు వెళ్ళండి అని చెప్పేసి అని అంటున్నారు. కానీ వారు ఏ రకంగానూ కూడా నిరుత్సాహపరచలేదు. కాబట్టి రాబోయే రేపు రాబోయేటటువంటి గ్రామ పంచాయతీ పాలకవర్గ సమావేశంలో శ్రీమతి వరుపుల సత్యప్రభారాజా గారికి గ్రామ పంచాయతీ యావత్తు ధన్యవాదాలు తెలియజేస్తూ తీర్మానం చేయబోతున్నాం. వారు మాకు ఇస్తున్నటువంటి సహకారానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈవేళ అన్నవరం గ్రామంలో ప్రధానమైనటువంటి సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ వీటన్నిటినీ ఎంతవరకు చేయగలమో అంతవరకు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నిన్నగాకపోతే అమరావతిలో మరి మంగళగిరిలో జరిగినటువంటి జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవంలో కూడా మరి గ్రామ పంచాయతీ కార్యదర్శి వారి సహకారంతో సుమారు పదకొండు రోడ్లు మాకు మంజూరు ఇవ్వండి అని చెప్పేసి అని కమిషనర్ గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, ఇతర ఉన్నతాధికారుల్ని కలిసి రిప్రజెంట్ చేయడం జరిగింది. తొందరలో అవి కూడా వస్తాయని ఆశిస్తున్నాను. చలమయ్య నగర్ కానివ్వండి, గుడివారి తోట కానివ్వండి, ఈ రోడ్లన్నీ కవర్ చేసి ప్రభుత్వ సహకారంతో మరి పూర్తి చేయాలనేటటువంటి ఆలోచనతో ఉన్నాం. అలాగే హిందూ శ్మశాన వాటికి సంబంధించి మరి గౌరవ శాసనసభ్యురాలు వారు పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గ్రామ ప్రజలందరి తరపున రుణపడి ఉంటామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను.
మరి ముఖ్యంగా
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దైవస్య.
పర్లేదు, మీరు
మరి ఇక్కడ ఈ ఈ డ్రైనేజ్
గణవారు మీరు
బాగా మీరు కొట్టాలి, కొట్టండి కొట్టండి కొట్టండి.
ఈవో గారు మీరు కాయ కొట్టండి.
మీరు కొట్టాలి, కూడా కొట్టండి.
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
రాయలు బాగా కొట్టే మీరు కొబ్బరికాయ కదా. ఈ వయసులో కూడా రాయి బాగా
స్ట్రాంగ్.
ఈ వయసులో కూడా రాయి బాగా కొట్టారు. అంటే గురుగారు గురుగారు చిన్న మాట ప్రెసిడెంట్ గారు,
బాబు నాకు డ్రైనేజీ విషయంలో
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే చిన్న విషయం సార్, ఈ డ్రైనేజీలు రానకు కారణం కూడా కొంతమంది కారణం ఉన్నారండి. గణపతి గారు, మన ఇగో ఈయన గురుమూర్తి గారు, కొంతమంది కూడా స్థానిక శాసనసభ్యులు వచ్చినప్పుడల్లా ప్రతిసారి కలిసి మా డ్రైనేజీలు ఆగిపోయమ్మా, మా రోడ్లు ఆగిపోయమ్మా అని విధంగా బెన్నబాబు గారు ఒకరు, కదిన బెన్నబాబు గారు, ఇగో ఈయన ప్రతి ఆ పత్తిపాడు వెళ్తే ఇదే ట్రాఫిక్ మాకు.
పూర్తి స్థాయిలో బెన్నబాబు గారు.
అంటే వీళ్ళు వచ్చి చెప్తున్నారు చెయ్యాలి చెయ్యాలని చెప్పి చెప్పడం, సర్పంచ్ గారు చెప్పడం, ఇదే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం, మంచి మంచి కార్యక్రమం. ఇప్పుడు సర్పంచ్ గారు చెప్పారు, ప్రతి కార్యక్రమం కూడా ఆవిడ అభివృద్ధి కోసం ముందుకు చూస్తున్నారు. అంటే ఇక్కడ పార్టీ భేదాల గురించి, పార్టీ భేదాలు ఉన్నా లేకపోయినా పార్టీ భేదాలు చూపిస్తారు, ఏ పార్టీకి ఆ పార్టీ చూపించుకుంటారు, ఏ పార్టీకి ఆ పార్టీ వెళ్ళిపోతారు. కానీ ఏంటంటే అభివృద్ధి ఆగకూడదు, అభివృద్ధి ఆగకూడదన్న ఉద్దేశంతో ఆవిడ ముందుకు వెళ్ళాలి. ప్రతిదీ కూడా ప్రజల్లో వ్యతిరేకత రాకూడదు, ముందు ఆ దానికోసం ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశం ఆవిడ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ స్థానికంగా బెన్నబాబు గారేంటి, గణపతి గారు వీళ్ళందరూ కూడా ప్రతిరోజు కొండ మీద వచ్చినప్పుడల్లా ఏమంటే మా డ్రైనేజ్ ఏమైంది, అది మాకు ఇదేమైంది అని అడగడం జరుగుతుంది. ఆవిడ సమాధానం చెప్పడం మేము రెండు మూడు సార్లు కూడా దగ్గరుండి చేయడం జరిగింది. కాబట్టి అది మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాం.
రామారావు గారికి, అలాగే మన బొమ్మిడి సత్వ గారికి, దడా సతీష్ గారికి, రాజా చిట్టిబాబు గారికి, అలాగే పల్లె సతీష్ గారికి, ఆశ శ్రీ గారికి, వీరందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఇంచుమించు రెండు సంవత్సరాల నుంచి మిమ్మల్ని కంటిన్యూ ప్రెసిడెంట్ గారికి మీకు ఇసిపించింది లేదు, కానీ డైలీ బెస్ట్ పెడతాను నువ్వు ఏంటి మా డ్రైనేజ్ మా డ్రైనేజ్ మా డ్రైనేజ్ అని ఈయన కొన్నాళ్ళు సమాధానం చెప్పారు. కానీ గవర్నమెంట్ కూటమి వచ్చిన తర్వాత ఆయన సమాధానం చెప్పడం మానేశారు. మొన్న రీసెంట్గా ఆయన అందరూ ఆయన వచ్చి స్వయంగా మనకు డ్రైనేజ్ అంతా కూడా కొలతలు కొలిసి ఈ రోజు డ్రైనేజ్ రావడానికి సహకరించినటువంటి మన సర్పంచ్ కుమార్ గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పని చేసేటప్పుడు సమాధానం ఎందుకు సార్? పని చేయకపోతే సమాధానం.